అక్కంపాడు విద్యా కమిటీ ఎన్నిక జరిగినా ఎందుకు రద్దు చేశారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రశ్నించారు. ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నాయా లేక అధికార పార్టీకి అనుకూలంగా జరుగుతున్నాయా అని సమాధానం చెప్పాలని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు నేడు పనుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. దీంతో జిల్లా పరిషత్ చైర్మన్ ఆర్ఎం అరుణమ్మ, మరో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి డీఈఓ సరైన సమాధానం ఇవ్వలేదని ఆగ్రహించారు. డీఈఓ ఉక్కిరిబిక్కిరయ్యారు. జిల్లా పరిషత్ సమావేశంలో ఈ సంఘటన చోటు చేసుకుంది.
షీట్ ఉన్నప్పుడు ప్రతి స్కూల్లో టీచర్ని ఇస్తానని చెప్పి ఇందాక మీరు అన్నారు, అది చేయలేకపోవచ్చు. సరే, దాన్ని పక్కన పెడదాం. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ నాడు నేడు అంటే దానికి పేరు మార్చారనుకోండి, ఈ నాడు నేడు ద్వారా ప- పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి ఎక్కడికక్కడ.
Yes sir.
సో ఈ పెండింగ్ పనుల వల్ల మీరు ఈ మధ్య ఒక దురదృష్టమైనటువంటి సంఘటన మీ అందరికీ కూడా తెలిసిందే, కేఎన్ఆర్ స్కూల్లో ఎందుకు జరిగిందంటారు? వర్క్ ఆగిపోవడం, ఆ వర్క్ ఆగిపోయిన తర్వాత ఆ పెండింగ్ వర్క్స్ వల్ల పిల్లలు వాటిని ఆడుకోవడం, పట్టుకోవడం చేయడం వల్ల పైన పడి ఒక చిన్న పిల్లాడు చనిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. అయితే ఈ నాడు నేడు ద్వారా ఈ విధంగా పెండింగ్లో ఉండి పిల్లలకి ప్రమాదకరంగా ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్ని స్కూల్స్ ఉన్నాయి. అటువంటి వాటిని ఏదైనా ట్రేస్ అవుట్ చేసి వాటినైనా త్వరగా, అంటే కనీసం ఏంటంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాళ్ళకి హానికరంగా లేకుండా ఉండేటట్టుగా కూడా ఆ కన్స్ట్రక్షన్స్ దగ్గర మీరు కొంచెం పర్యవేక్షిస్తే బెటర్. లేకపోతే ఇప్పుడు వారికి మనం ఎట్లా సమాధానం చెప్పగలం అన ద- సరే, ఈ కేఎన్ఆర్ స్కూల్లో జరిగినటువంటి దుర్ఘటన దానికి కారణం ఏమైనా మీరు ట్రేస్ అవుట్ చేశారా? మీరు ఆ, ఈ మధ్య ఒక కమిటీ వేసుకున్నట్టున్నారు కదా, దాంట్లో ఏమని మీకు వచ్చిందంటారు?
Yes sir. K
నాడు నేడు జరిగే వాటి మీద కొంచెం కేర్ తీసుకోండి, అది కంప్లీట్గా ఉంది.
yes sir. Yes
రెండోది, టాయిలెట్ ఫొటోస్ని అప్లోడ్ చేయడం అన్నది తగ్గించడం అనేది చాలా మంచి పరిణామం. టీచర్స్ అంతా కూడా రిలాక్స్ అయినారు.
yes yes sir.
అయితే దాని మెయింటెనెన్స్ ఇబ్బంది లేకుండా చూడండి. దాని మీద కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టాయిలెట్స్ కట్టాము.
Yes sir. అట్లాగే.
ఎలా దాన్ని ఫ్యూచర్లో ఈ పేరెంట్ కొన్ని కమిటీస్ నిన్న ఎలక్షన్స్ కూడా జరిగినాయి, అవి కూడా అర్ధాంతరంగా వాటిని ఆపేసినట్టున్నారు. ఎలక్షన్స్ జరిగినట్టు కూడా కన్సిడర్ చేయకుండా కొన్ని విలేజెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో అవి వాళ్ళకైనా అప్పగించి ఆ మిడ్ డే మీల్స్, టాయిలెట్ సరిగ్గా జరిగేటట్టుగా పేరెంట్ మేనేజ్మెంట్ కమిటీ వాటి ద్వారానైనా కూడా సరిగ్గా జరిగేటట్టుగా చూడండి.
అలాగే సార్. గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పిన సూ
పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు పాఠశాల విద్యా కమిటీ ఎన్నికలు ఈ మధ్య కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మీరు దాన్ని క్యాన్సిల్ చేసేసాము అని చెప్పి చెప్తున్నారంట, అది కరెక్టేనా?
సార్, అక్కంపేట సంబంధించి నాకు ఆ రోజు ఎనిమిదో తారీఖు ఎలక్షన్స్ జరిగినాయి సార్. నేను నాకు మూడింటి దగ్గర నుంచి
ఆపేసి మళ్ళా ఎలక్షన్ పెడతామని చెప్పి చెప్పారు. అదొక్కటే ప్రశ్న.
నేను చెప్పలేదు సార్. అలాగా
మరి ఆర్డర్ ఇచ్చినారంటే మళ్ళీ ఎలక్షన్ పెడతామని చెప్పారంటే, ఎలక్షన్ అది ఇది గుర్తించము మళ్ళీ పెడతామని చెప్పారంట కదా సార్.
ఎలక్షన్ జరగలేదు సార్, జరగలేదు.
సో ఇప్పుడు అయిపోయిందా అక్కంపేట ఎలక్షన్ కంప్లీట్ అయింది?
జరిగినట్టుగా ఇది కూడా కనీసం ఆడ ప్రతి క్లాసులో మీకు ఇస్తున్నాము.
మరి తెలియదు.
సీల్ వేసి సంతకం వేసి
పేరెంట్స్ అందరూ అటెండ్ అయిన పేరెంట్స్ అందరూ సిగ్నేచర్ ఎన్నుకున్నారు. క్లాస్ వైజ్గా కూడా ఇక్కడ డేటా ఉంది.
చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నుకొని వాళ్ళు ఓతు తీసుకొని మాకు వెళ్ళిపోయారు.
చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక మాత్రమే ఆగింది ప్రతి సెక్షన్.
మరి అది జరగనట్టే కదా సార్.
అది
నేను ఎందుకు ఆపుతాను?
సార్ ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసింది ఎవరు సార్?
ఇప్పుడు
అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా సెక్షన్ వారీగా మీరు కమిటీలు త్రీ మెంబర్స్ కమిటీ అన్నది ఫామ్ అవుతుంది కదా, ఇదంతా ప్రాసెస్ ఎవరు చేస్తున్నారు? సిగ్నేచర్స్ చేసి మీరు ఇచ్చిన ఫామ్స్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయింది. ప్రతి ప్రతి తరగతికి కూడా సభ్యులు ఎన్ని ఎంపిక అయిపోయింది.
వాళ్ళే ఎన్నుకోవాలి. Yes sir.
ఈ ఈ ఎంపిక ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేసినట్టు దీన్ని?
హెడ్ హెడ్ మాస్టర్ గారే చేస్తారు సార్.
మరి ఇది చేసినప్పుడు దీన్ని ఎట్లా మనం జరగలేదని మీరు ఎట్లా చెప్తున్నారు?
అదే సార్
ఇప్పుడు దీంట్లో క్లియర్గా మీకు పంపిస్తున్నాను, ఒకసారి చూడండి.
ఎలక్షన్. అలాగే సార్.
ప్రతి తరగతికి కూడా ముగ్గురిని ఎన్నుకున్నట్టుగా మీరు పేపర్స్ అన్నింటిలో కూడా ఫిల్ చేసి పేరెంట్స్ దగ్గర సైన్ చేసి మీరు ఇచ్చిన ఫార్మాట్లు అన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి.
Okay sir.
మరి జరగలేదని మీరు చెప్తా ఉన్నట్టున్నారు.
అవును సార్, నాకు రాలేదు సార్. అది జరగలేదనే నాకు రిపోర్ట్ రెండు రెండు
మళ్ళీ దీని మీద ఏం చెప్తారు ఇప్పుడు? ఒకవేళ ఇది ఎందుకు తీసుకున్నారు?
హెచ్ఎం మీద
రిపోర్ట్ రావాలి కదా,
ఎలక్షన్ జరిగింది కదా
కాదు కాదు.
రిపోర్ట్ రిపోర్ట్ రావాలి కదా సార్.
రాజశేఖర్,
నాలుగు పాఠశాలలు జీరో ఎన్రోల్మెంట్ వలన ఆగిపోయింది, లేవు. తర్వాత ఇరవై నాలుగు పాఠశాలలు వాయిదా పడినాయి. జిల్లాలో ఇరవై నాలుగు పాఠశాలల్లో వాయిదా పడినాయి. అవన్నీ పదిహేడో తారీఖు మళ్ళీ మేము టేకప్ చేస్తాం.
ఇప్పుడు ఆ, దీంట్లో క్లియర్గా హెడ్ మాస్టర్ గారు సైన్ ఉంది, సీల్ ఉంది. ఇంత క్లియర్గా ఇచ్చినాక ఇది మీరు జరగలేదంటే సార్?
అదే సార్,
అంటే మీకు ఇన్ఫర్మేషన్ మీరు తెప్పించుకోవడంలో రాంగా లేకపోతే ఆహా మీరు ఇన్ని రోజులు
తెప్పించుకుంటాం సార్,
మీ దగ్గర ఇచ్చాం కదా,
ఇప్పుడు ఇప్పుడు మీకు ఆల్రెడీ
ఇప్పుడు
అక్కడ ఇచ్చాం.
ఇచ్చినారు కదా.
తెప్పించుకుంటాము. ఒకవేళ నిజంగానే ఏదైనా కనుక దానిలో కనుక కావాలని వాంటెడ్లీగా తప్పు జరిగి ఉంటే ఆ హెడ్ మాస్టర్ మీద చర్య తీసుకుంటాము. పదిహేడో తారీఖున ఏదైతే ఇరవై నాలుగు పాఠశాలలో జిల్లాలో ఎలక్షన్స్ ఆగి ఉన్నాయో ఆ పాఠశాల అందరినీ కూడా మళ్ళీ రీ ఎలక్షన్ అనేది జరుపుతాం
హెచ్ఎం ఏంటి అదేంటి హెచ్ఎం మీద యాక్షన్ తీసుకునేది ఏంటి?
ఎలక్షన్
సార్.
సిస్టమేటిక్గానే కదా జరిగింది.
జరగ ఎలక్షన్
మీ ఎలక్షన్ రద్దు చేసుకొని మీరు
సార్ ఇప్పటి వరకు సార్ ఇప్పటి వరకు ఎందుకు ఎలక్షన్ ఆగింది అన్న దాని దగ్గర నేనైతే రిపోర్ట్ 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 అయితే తెప్పించుకున్నాను సార్.
మేడం చెప్తారు, మీకు మాలాంటి వాళ్ళకి జడ్పీటీసీలకి ఏముంటుంది అనుకుంటారు?
నేను ఇరవై నాలుగు దగ్గర నుంచి ప్రైమరీ రిపోర్టు నేను తెప్పించుకున్నాను. దీని మీద డీటెయిల్డ్ రిపోర్ట్ ఎందుకు ఆగిందని పదిహేడో తారీఖు ఎలక్షన్స్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నాం సార్. ఒకవేళ చెప్పండి సార్.
కావట్లే మేము చెప్పింది మీరు ఎలక్షన్ ఆగింది అన్నట్లు ఎలక్షన్ జరిగిందని మీరు క్యాన్సిల్ చేస్తారు ఎందుకు?
మేము చేయటానికి
ఆ సబ్జెక్ట్
మీరు సీరియస్ యాక్షన్ తీసుకుంటేనే బెటర్.
ఆ, మేము మేము ఫోన్ చేస్తే కూడా మీరు స్పందించలే.
అట్లాగే సార్, ఎట్టి పరిస్థితుల్లో స్పందిస్తాం మేడం. అలాంటి
లేదండి, ఎంత పరిపాలిస్తారు? అన్యాయాన్ని అరికట్టాల్సిన పాయించి మీరు అన్యాయాన్ని ఏ- లేదు. ఇది ఎయిత్ ఆగస్ట్ అండి, స్టూడెంట్ ఉన్నాయి.
అవును సార్, ఆమె ఆ రోజే మేడం, ఆ రోజు ఎలక్షన్ జరిగింది, నిన్నగాక మొన్న
ఆ, ఎ- మీరు హెడ్ మాస్టర్ మీద ఏం యాక్షన్ తీసుకుంటారో మీ ఇష్టం సార్?
తీసుకుంటాం మేడం, తప్పకుండా తీసుకుంటాం మేడం.
అసలు నేను అన్నా, జనాలు తప్పు చేసినప్పుడు ఎవరైనా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా, మనం ప్రజలైనా తీసుకోవాలి ఆఫీసర్ల మీద. ఇంత అన్యాయం చేస్తా ఉంటే ఎలా సార్?
ఈ ఇరవై నాలుగు హెడ్ మాస్టర్ల దగ్గర నుంచి ఎందుకు ఆగినాయో మేము తీసుకొని
చేయొచ్చా చెప్పండి?
కోరం ఉంటే సరిపోతుంది మేడం. ఒక
అవును, ఎట్ట చేశారని మీరు మీకు చెప్తే మీరు ఎందుకు స్పందించలేదు? ఎందుకంటే మీకు ఈ ప్రభుత్వం జీతాలు ఇవ్వటం ఇలాంటి అక్రమాలు చేయమనా చెప్పండి?
మేడం నా దృష్టిలో అయితే
అక్రమాలు చేయమనా? మీకు చెప్పాను సార్, ఎంఈఓ కూడా తెలుసు, ఎంఈఓ కూడా ఫోన్ చేసాం, ఎంఈఓ కూడా ఫోన్ చేసాం.
మీకు దీని మీద సవివరమైన నివేదిక నేను సమర్పిస్తాను మేడం. ఏదైతే మీరు చెప్తున్నారో నెల్లూరు ఎస్ మేడం, మీ మీ ఆధ్వర్యంలో అక్కడ మళ్ళీ చేయిస్తాను మేడం అక్కడ.
నాకు తెలియదండి, నేను వచ్చి కూర్చుంటాను గొల్లపల్లి స్కూల్లో. ఇంకా మీరేం చూస్తారు సార్?
కూడా వచ్చి చైర్మన్ గారి దగ్గర కూర్చొని వాటిని ఒకసారి స్టడీ చేస్తాము.
Yes sir,
నేను మీరు మీరు చెప్పిన వాటిల్లో ఒకటి చూడండి, కోరం ఉండి కరెక్ట్గా కనుక జరిగి ఉంటే కన్సిడర్ చేయాలి, ఆ మాట మీద నిలబడండి.
yes sir, yes sir,
ఒకవేళ కోరం లేకుండా పోస్ట్ పోన్ అయితే మేము దాని గురించి మాట్లాడాలి.
అలాగే సార్. ఈ ఈ ఇరవై నాలుగు
ఓకే సార్, మీరు అది ఆ ఇరవై నాలుగు స్కూల్స్కి సంబంధించిన రిపోర్ట్ మేడం దగ్గర ఇవ్వండి. నేను కూడా మేడం దగ్గరికి వచ్చి కూర్చొని వాటి గురించి స్టడీ చేస్తాను.
ఇస్తాను సార్. అట్లాగే సార్, అట్లాగే.